హలో అండి, నమస్తే. నేను మీ Praveen. Welcome back to Organic Prabha. So ఇవాళ మనం ఒక నర్సరీకి వచ్చాం, ఎకో ఫ్రెండ్లీ నర్సరీ అనమాట. So eco friendly village. So ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్ ఎక్కడ అంటే మనకి ఆ, సింహాచలం నుంచి Vepagunta వయా ఆ, వెళ్తూ సబ్బవరం వెళ్ళే రోడ్లో మనకి చీమనపల్లి అనే ఊరు ఉంటుంది. ఆ చీమనపల్లి దాటగానే ఉంటుంది. సో మీకు బోర్డు ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూపించండి. Eco friends nursery అని ఉంటుంది. లోపలికి వస్తే మొత్తం ఆర్గానిక్గా కూరగాయలు పండించే అండ్ మొక్కలు, అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి. అండ్ దాంతోపాటుగా మనకి ఆర్గానిక్ మెటీరియల్ కూడా, అంటే ఫుడ్స్, కొన్ని రకాల ఆయిల్స్, సో సేంద్రియంగా పండించిన ఉత్పత్తులు అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. సో ఏమేమి ఉన్నాయో ఏంటో మొత్తం ఇవాళ చూద్దాం రండి. సో Eco Friends Nursery నుంచి ఇప్పుడు జమీలియా మనతో ఉన్నారు. సో తను చెప్తారు లైక్ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేశారు అండ్ ఇక్కడ ఏంటేంటి ఉంటాయి, ఓవరాల్గా ఒక చిన్న జిస్ట్ ఇస్తారు. సో ఆవిడ మాటల్లో విందాం రండి.
హలో అండి, నా పేరు జమీలియా. ఇక్కడ మేము ఎకో ఫ్రెండ్స్ స్టార్ట్ చేసింది పంతొమ్మిది వందల తొంభై ఆరులో. మేజర్గా మనకి ఇక్కడ దొరికేవి అవెన్యూస్, బాన్సైస్, ఇంకా హర్బల్ ప్లాంట్స్ ఇవన్నీ దొరుకుతాయి. ఇంకా మీకు ornamental plants, indoor plants, exotic plants, రకరకాలు ప్లాంట్స్ మేము కలెక్ట్ చేస్తాం అన్నమాట. యూజువల్గా వెస్ట్ బెంగాల్ నుంచి, నేపాల్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, ఇక చాలా చోట్ల నుంచి మొక్కలు తెస్తూ ఉంటారు, కలెక్ట్ చేస్తుంటారు.
నేను ఇప్పటి వరకు చూసిన నర్సరీలోకెల్లా అతిపెద్ద నర్సరీ అనమాట. కొన్ని ఏకర్స్ ఆఫ్ ల్యాండ్లో ఉంది. అండ్ అలాగే వీళ్ళది నర్సరీతో పాటుకు దగ్గరలోనే సంకల్ప్ ఆర్ట్ విలేజ్ అని ఉంది. సో అక్కడికి మేము వెళ్ళలేకపోయాం, కానీ అక్కడ మార్కెటింగ్, అక్కడ తయారైన ప్రోడక్ట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. అండ్ వీళ్ళ తాలూకా ప్రత్యేకమైన ఆర్గానిక్ ఫార్మ్స్లో అంటే సేంద్రియంగా పండించిన పంటలు, కూరగాయలు, పళ్ళు ఇవి కూడా అమ్ముతారనమాట. సో అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం నర్సరీ చూసేద్దాం. సో ఇక్కడ వెనక స్టోర్లోని మనకి అక్కడ తయారు చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ప్లేస్ మాత్రం ఓవరాల్గా నర్సరీ, ఓన్లీ ప్లాంట్స్ మాత్రమే, రైట్?
అవును, ప్లాంట్స్ మాత్రమే.
ఓకే. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఈ ప్రోడక్ట్స్, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి తయారీ అండ్ ఈ హ్యాండ్ మేడ్ ఐటమ్స్ అన్నీ కూడా అదంతా work space.
మొత్తం అది వర్క్ స్పేస్ అనమాట. మీకు తయారీ అంతా అక్కడ.
Okay. First of all అయితే ఈ నర్సరీ మేము కవర్ చేస్తాం, చూపిస్తాను.
మందారాలు సార్ అవి.
ఈ చిన్నవి ఇంకా మీరు కట్టినవా?
చిన్నవి పూనె మందార. హ్మ్. పూనె మందార ఇది.
ఓకే.
బేబీ మందార అంటారు కదా! అవి. అలా నెక్స్ట్ ఇది ఎజ్జారు గుత్తు గుత్తులుగా వస్తాయి.
ఎగ్జోరా.
రాంబాణం అంటారు. తర్వాత నాటు గులాబీ.
ఓకే.
ఇది ఎక్కువ వస్తదన్నమాట మనకి ముళ్ళు ఉంటది గులాబీ.
అలాగే నిమ్మ మొక్కలు ఉంటాయి.
ఇవన్నీ నిమ్మ?
నిమ్మ నిమ్మ ఉంటుంది. అలాగే చక్కెర నందివర్ధనలో రకాలు ఉంటాయి సార్. ముద్ద ఉంటుంది, ముద్ద ఉంటుంది, రేక ఉంటుంది.
ఈ వెనకవా?
ఇది చక్కెర నందివర్ధన అంటారు.
హుహు.
అదేమొచ్చి కాగడాలు, ఆ వెనక కాగడాలు.
ఆ వెనకవి. ఎడీనియమ్స్.
వెడినిమ్స్. అలాగే మనకి క్రోటన్స్ అన్ని రకాలు ఉంటాయి ఇక్కడే.
ఆ వెనకవన్నీ క్రోటన్సా?
క్రోటన్స్
ఎలాగ కాస్ట్లు ఎలా ఉంటాయి ఇక్కడ?
కాస్ట్
హ్మ్. అంచనాగా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నందివర్ధన మొక్క ఉందనుకో.
ఒక్కొక్కటి యాభై రూపాయలు. అదే మనకు మామూలు నందివర్ధన అయితే నలభై రూపాయలు ఉంటుంది సార్.
ఓకే.
మామూలు అదే ఈ నందివర్ధన అయితే యాభై రూపాయలు.
ఇవి జామ మొక్కలు ఏంటి అంటుకట్టినవా?
తైవాన్వి, తైవాన్ వెరైటీ, పెద్ద రకం.
ఆహా! పెద్ద పెద్ద రకం. ఓకే.
అదే మనకి పెద్దగా వస్తాయి కదా, మొక్క చిన్నప్పుడే మనకి బేగా కాపు వస్తుంది అన్నమాట.
అవును. అ అవును. అవును. గ్రాఫ్టెడ్ మొక్కలు.
గ్రాఫ్టెడ్ మొక్కలు.
ఎంత పడతాయి ఇవి?
అది రెండు వందల యాభై రూపాయలు సార్. చిన్నవి అయితే వంద రూపాయలు.
టూ ఫిఫ్టీ పడతాయి. ఓకే. అది పెద్ద కుండి.
మాకు పెద్ద కుండి.
హ్మ్. సపోటా ఇవి.
పాల సపోటా.
ఆహా!
అందులో కుండీలో మనకి బాన్సాయిలో చేసుకుంటే ఇలాగా కుండీలో పెద్ద కుండీలో వేసుకొని కట్ చేసుకుంటే బాన్సాయిలాగా ఉండిపోద్ది.
మోడల్ అన్నమాట ఇలాగా. హ్మ్.
మామూలుగా మనం ఉన్నాయి ఇంకా సార్
కాయలు ఉన్నాయి కదా! ఇదిగో. ఏది? ఆ! పాల సపోటా. ఓకే.
ఇవన్నీ అదే సపోటా. ఇలా
అంటే మనం ఒకవేళ ఇంట్లో పెట్టుకుంటే ఇలా కుండీలో పెట్టేసుకోవచ్చని ఐడియా.
ఇలా కుండీగా అపార్ట్మెంట్లో అలా ఉంటారు కదా, అలా పెట్టేసుకుంటాం.
అవునవును. హ్మ్.
అలాగే సీతాఫలం నాటు ఉంటాయి, నాటు ఉన్నాయి, హైబ్రిడ్.
ఇవన్నీ ఇవి జామ మొక్కలే కదా?
తైవాన్ జామ అడిగాం కదా, ఇవైతే వంద రూపాయలు పడుతుంది సార్.
ఆ! ఇవి సీతాఫలమా?
ఇవి.
ఇవేనా సీతాఫలం?
అది సీతాఫలం నాటువి, నార్మల్.
ఆహా! అంటే పెద్దవి అవ్వాలి ఇవి. బోన్సాయి కాదు. అంటే గ్రాఫ్టెడ్ మొక్కలు కావు.
పెద్దవి అవ్వాలి. గ్రాఫ్టెడ్ వేరే ఉన్నాయి.
ఇవి నారింజ? నిమ్మ.
ఇది నిమ్మ,
నిమ్మ.
ఇది ఇలాగ ఏడి
ఇవంతా ఈ లైన్ అంతా ఎడీనియమే ఉన్నాయి. ఎడీనియం ఎలాగా?
కాస్ట్ నాలుగు వందల నుంచి ఉంటుంది.
హ్మ్.
రేక్ అయితే నాలుగు వందలు సార్, ముద్ద అయితే ఐదు వందలు.
ఓకే. అన్నీ పెద్ద మొక్కలు ఇవి.
పెద్ద మొక్కలు. చిన్న మొక్కలు అయితే హండ్రెడ్ నుండి.
చిన్నవైతే వంద రూపాయల నుంచి ఉన్నాయి. ఓకే.
అలాగే ఇది మనకి లండన్ ఫైన్ అని పెన్సిల్ ప్రెస్ లాగా ఉంటుంది.
అవును.
అలా కోన్ టైప్ ఇది ఎదుగుతుంది. అది సైబ్రస్.
ఇవి శంఖం.
అది
ఓకే. ఇవి శంఖం పువ్వుల్లో ముద్ద రకం ఉన్నాయేంటి?
శంఖం పువ్వు ముద్ద అయిపోయింది సార్, లేదు ఇప్పుడు ప్రెజెంట్.
అయిపోయినాయా? ఆ, డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఉన్నాయి. ఎలాగా ఇవి?
కాస్ట్ యాభై వంద రూపాయలు సార్.
వంద రూపాయల. కలర్ తెలుసా ఇది?
పింక్.
పింకా? మ్హూ.
అలాగే ఇది మినీ బత్తాయి.
చిన్న సైజు ఇంతే వస్తాయా? తినచ్చా?
తినచ్చు అంతే, ఇంకా బత్ పండాలి కదా సార్ అది.
అదేలే, ఆ సైజేనా? ఓకే.
ఇండోర్ అంతా అక్కడ ఉంది.
అటుపక్క ఇవంతా అవుట్డోర్.
అవుట్డోర్ పువ్వుల మొక్కలు ఉంటే మామూలుగా మనం బయట నేసుకునే మొక్కలు ఉంటాయి.
ఓకే. మ్మ్, మ్మ్.
ఇది రాఖీ క్రీపరు.
ఇవేంటి?
ఇది నల్ల ఉమ్మెత్త.
నల్ల మెత్త. ఓకే.
అలాగే ఇది రామ తులసి.
ఎలాగ మొక్క?
ఇది అదే యాభై రూపాయలు సార్.
యాభైయా?
మెడిసినల్ మన దగ్గర అన్ని రకాలు ఉంటాయి.
అవునవును.
అబ్బా! ఇది వాసన వస్తుందా రామ తులసి?
రామ తులసి మనం టీలో, హెర్బల్ టీలో వేసుకుంటాం అన్నమాట ఇది.
ఆ! ఓకే.
అలాగే క్రీపర్స్ ఉంటాయి మన దగ్గర.
హ్మ్. అలమండ.
అలమండ. అదే ఇందులో యెల్లో ఉంటది.
అన్నీ యెల్లో అయినా ఇవి?
రాఖీ క్రీపర్ తెలుసు కదా!
ఆ!
రాఖీ పువ్వులాగా ఉంటది.
రాఖీ తెలుసు. హ్మ్.
మెరూన్ కలర్ ఉంది, వైలెట్ కలర్ ఉంది. రెండు కలర్స్ ఉంటాయి.
ఇవన్నీ రాఖీయే కదా!
ఆ! అయన్నీ రాఖీయే.
ఈ ఆకు. హ్మ్. హ్మ్.
అన్నీ తైవాన్ జామ్ సార్.
ఇవన్నీ తైవాన్ జామే.
హ్మ్.
<clears throat> Okay. Maybe పసుపులో వెరిగేటెడ్ రకమా? కానీ చాలా బాగుంది చూడడానికి.
బ్లాక్ వస్తదంట ప
నల్ల పసుపు కాదు ఇది.
హ్మ్.
నల్ల పసుపు ఆకులు వేరేగా ఉంటాయి. ఈ మధ్యలో గీత నలుపు వస్తుంది దానికి.
హ్మ్.
ఇది మెడిసినలే కదా నల్ల ఉమ్మెత్త.
ఆ!
హ్మ్.
రామ్ తులసి.
హ్మ్.
షాప్కి వెళ్ళండి.
ఆ, రణపాల, ఇన్సులిన్ ఇవి?
రణపాల హింసిలి.
ఇన్సులిన్ అంటే అది షుగర్కి మందు కదండి.
హరిలియా బాల్.
ఆ, షుగర్కి మంది ఇది.
ఇది ఒకటి తీసుకుందాం మనం.
అదేంటి?
హరిలియా బాల్ సార్. అందానికి
దేనికది? ఆహా, షో అయినా?
Show plant.
Okay.
అలాగే మనీ ప్లాంట్.
ఇవన్నీ మనీ ప్లాంట్లే. ఈ పక్కన ఎరికా పాము.
ఇది మొగలరేగు.
ఉమ్?
మొగలరేగు సార్ ఇది.
పాములు ఉంటాయా?
ఆహా! ఇది షో ప్లాంట్.
ఆహా, షో ప్లాంటా?
ఆ!
ఇవన్నీ ఎరికా పామే కదా? ఆ మొక్కలే, చిన్న మొక్కలు ఇవి.
అరేకా పామ్. హ్మ్.
ఓకే.
బ్యాంబూ పామ్ మాట ఇది.
ఓకే, పొడవుగా వచ్చే రకం.
హ్మ్. ఇది వేరేగా ఉంటది. అది వేరేగా ఉంటది.
ఓకే. ఉమ్. సాంగ్ ఆఫ్ ఇండియా లే మామూలు కలరు.
హ్మ్. గ్రీన్ ఉంది.
ఇంకొక రంగు ఏదో వస్తుంది కదా వెరిగేటెడ్ టైప్లో.
అది యెల్లో ఉంది.
ఉమ్. ఇవేంటి?
ఇది పాలకొమ్మ.
షోకేస్ పాలకొమ్మ.
హ్మ్.
ఉహు.
బాస్మతి రైస్ వాసన వస్తుంది మనకి.
ఇవా?
లీఫ్. ఆ!
ఇవా?
ఇది సార్. ఇది. చూడండి స్మెల్.
ఆహా, ఇది వాసన వస్తుందా?
హ్మ్.
ఓ, ఇదే చూడ్డం నేను.
ఇప్పుడు ఇప్పుడు అన్నం రైస్‌లో వేసుకున్నాం అనుకోండి ఉడికినప్పుడు, అదే స్మెల్ వస్తది రైస్.
ఆ, బాగుంది. ఇదెంత?
ఉన్నాయి సార్ చిన్నవైతే వంద రూపాయలు.
ఇది కూడా మెడిసినల్ ప్లాంటే కదా?
ఆ!
ఉమ్.
Multi vitamin.
ఉమ్, multivitamin.
ఆహా!
రాధా మనోహర్.
హ్మ్.
పువ్వులు లేవు కానీ చిన్న మొక్కలు కదా ఇంకా.
చిన్న మొక్కలు.
ఉమ్, ఉమ్.
ఎడికెట్.
సాంగ్ ఆఫ్ ఇండియాలో వెరిగేటెడ్ రకం.
హ్మ్.
ఉమ్.
అలాగే ఇది సైకాస్. So plant.
ఉమ్. Okay.
పాండనాస.
ఉమ్. ఏమంటారు వాటిని?
పాండనాస.
పాండనాస్.
ఆ! హెజ్ అదే హెజ్ ప్లాంట్ అది.
ఉమ్.
ఇది రా రాఫీ ఫామ్ సార్.
ఉమ్?
రాఫీ ఫామ్.
ఉహు. రాఖీ ఫామ్.
హ్మ్.
ఇగో ఇదో కలర్.
ఇది అకాలి.
అకాలిఫా?
హ్మ్.
అవుట్డోరా ఇండోర్ ఇది?
అవుట్‌డోర్.
ఓకే.
ఇంగో సార్.
ఇవన్నీ మెడిసిన్లేనా?
హ్మ్. కుందేటి ఆ!
ఇన్సులిన్ ఎలాగైనా ఆకు నమిలితే సరిపోతుందమ్మా.
ఆ! అదే.
ఆకు నమిలేయడమే.
సరే.
చెప్పాలి.
హ్మ్.
బా, ఎంత కాటుకు వస్తుందో పిప్పళ్ళు.
ఇదేమొచ్చి కొందే కుందేటి కొమ్మ.
కుందేటి చెవి.
ఆ!
ఉమ్.
అలాగే ఇది తెలుసా తాడజముడు.
ఇది పసుపు ఇగో. అవును, కాడజమ్ముడు, పెన్సిల్ క్యాక్టస్, పసుపు.
పసుపు.
కచ్చూరాలు.
ఇది కచోరాలా?
హ్మ్.
ఇప్పుడు మాకు మొక్క కావాలంటే ఇందులోంచి ఒకటి తీసిస్తారా?
ఉన్నాయి వేరే.
ఉన్నాయా?
హ్మ్.
ఓకే. ఇక్కడ ఉంది తమలపాకు ఇగో.
తమలపాకు.
ఓకే. ఇది కదా అడ్డసారం.
హ్మ్. అది అడ్డ సార్.
ఇది వావిలి, వావిలాకు ఇది.
ఇంగో సార్ తమలపాకు. అది వావులే. ఇంకా తమలపాకులో రెండు రకాలు, దేశీది, బంగ్లా ఆకు.
ఇది బంగాళాకు కదా పెద్దది.
హ్మ్. ఇది దేశీది, అది సముద్రపాల.
ఓకే. సముద్రపాల. ఇవి సరస్వతి ఆకు ఉన్నాయి ఇక్కడ.
హ్మ్. సరస్వతి ఆకు.
ఇది దుంపరాష్ట్రం అయ్యి ఉంటుంది అయితే, అంతేనా?
దుంపరాష్టే.
ఓకే. అబ్బా ఇది కూడా భలే ఉందబ్బా. ఇంకో జడ్జెడ్లు.
బ్లాక్ ఉంది, గ్రీన్ ఉంటుంది.
జడ్జెడ్లో రెండు రకాలు ఉన్నాయి.
రెండు రకాలు ఉంటాయి.
ఎంత పడతాయి ఇవి? పెద్దవి అనుకుంటా ప్యాకెట్లు.
ఇదైతే వెయ్యి రూపాయలు సార్. ఇదైతే ఎనిమిది వందలు.
ఓకే.
అలాగే సిల్వర్ ఉంటుంది మన దగ్గర. ఇవంతా ఇంట.
ఓకే. సో ఇదంతా ఇండోర్ సెక్షనే.
అదంతా ఇండోర్.
ఇవి నీటిలో కూడా పెరుగుతాయి కదా ఈ ఈ ఆకులు.
ఇంట్లో కూడా వాటర్ లిల్లీ అంటాం.
ఏమంటారు వాటిని తెలుసా? వాటర్ లిల్లీ అంటారా?
హ్మ్.
వాటర్ లిల్లీ కాదబ్బా, ఏదో కాయిన్స్ అంటారు.
హ్మ్.
ఇవి అగ్లనిమా లిప్స్టిక్ ప్లాంట్.
నిఫ్టీ.
ఎంత పడుతుంది
ఇవి చిన్నవైతే ఐదు వందలు.
ఇవా?
హ్మ్.
ఇది
అదే చెప్పాను కదా, కచ్చూరల్లో వేరే రకం.
ఇదా కచోరాలు ఏంటది?
హ్మ్. హ్మ్.
ఓకే.
టెన్స్.
ఇవన్నీ క్రోటన్సే ఆ చివరి దాకా.
హ్మ్. చివరి వరకు.
ఓకే.
ఇవన్నీ ఇది సార్ బాన్సాయి.
బాన్సాయిలు, మర్రి.
మర్రి, జేడు, అదే మర్రి, బోధి, అలాగే రావి, అన్ని రకాలు ఉంటాయి బాన్సాయిలు మన దగ్గర.
ఓకే.
పైకాస్లో రకాలు ఉంటాయి. అలాగే మందార, అంతా బాన్సాయి.
ఇవన్నీ బాన్సాయిలే.
ఇంకోండి మందారాలు.
ఈ పక్కనేమో మందారాలు. కిందనే ఇస్తారు ఇవి.
హుహు.
అంటే ఇవే కొమ్మలు చేసి ప్రాపగేట్ చేస్తారా ఇక్కడే అంటుకట్టడం అది?
హ్మ్.
ఇవో రకం. ఈ రంగు ఇవ్వా? ఎక్కడుందో మొక్క? ఇవి వాటర్ లిల్లీస్ అమ్ముతున్నారా?
లోటస్
ఎలాగా
రెండు వందలు సార్ దుంప.
ఇదా?
హ్మ్.
ఓకే. ఇది ఒకటే ఉందా కలరు?
కలర్ ఇగోండి, పింక్ ఉంది, ఎల్లో ఉంటుంది, రెడ్ ఉంటుంది, వైట్ ఉంటుంది.
ఇదొకటి ఉందా? ఎల్లో ఇవి అన్నీ ఒక దాంట్లోనేనా?
ఒక దాంట్లో ఉండదండి, వేరేది వేరే రకం.
కుండీకో రకం ఉంటుంది.
ఎల్లో నువ్వు గుర్తుపట్టగలవా?
కావాలంటే తీసేస్తారండి మా వాళ్ళు, తెలుసు.
ఇవి తెల్లవా?
అది లైట్ పింక్ వైట్ కలిపి వస్తుంది. ఇది ఇది వైట్
చాలా ఉన్నాయి. ఇవన్నీ నాటావులా?
ఆట ఇంకా ఈ కలర్ వస్తుంది, లైట్ పింక్ వస్తుంది.
అవును. ఈ దుంపలు తీసిస్తారు.
దుంపలు ఇస్తాం.
ఓకే.
దబ్బ
దబ్బకాయలు.
మొక్క సార్ ఇది. అది పాది, ఇది మొక్క.
ఇదంతా పళ్ళు.
పళ్ళు రామఫలం ఉంటుంది, లక్ష్మణ ఫలం ఉంటుంది, సీతాఫలం ఉంటుంది. అలాగే మనకి దబ్బ ఉంటుంది, స్వీట్ నారింజ ఉంటుంది, కమలా ఉంటుంది, అలాగే బత్తాయి ఉంటాయి, డ్రాగన్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్ అన్నీ ఉంటాయి.
ఓకే. మొత్తం ఇవంతా పళ్ళు రకాలు.
పళ్ళ రకాలు. జామ,
ఓకే. సపోటా, మామిడి, రామఫలం ఇవి.
రామఫలం, ఇది దబ్ ఇది బత్తాయి,
బత్తాయి ఇవి.
జామ,
పట్టుకో. ఏం జామ ఇది?
తైవాన్ జామ సార్
సూపర్, పెద్ద కాయలు వస్తున్నాయి. ఎలాగా ఈ మొక్కలు?
Five hundred.
Five హండ్రెడా?
అలాగే వాటర్ యాపిల్ ఉంటుంది. అందులో ఇక పెద్దవి ఉంటాయన్నమాట. రా నిమ్మ ఉంది కదా, పెద్ద ప్యాకెట్లో ఉంటుంది, నిమ్మకాయలతో ఉంటాయి.
ఇంక ఇప్పుడు వచ్చిన కాయలు కూడా ఇలాగే వస్తాయా? మరి ఇప్పుడు అక్కడ సంకల్ప్ విలేజ్ లోపల అమ్మేవి ఇక్కడ కట్ చేసినవా లేకపోతే ఫామ్ ఇంకా ఎక్కడ అక్కడ తీసినవా?
ఫామ్ వేరే తీస్తున్నారు.
వేరే దగ్గరనవి.
గాలి భీమవరం అని అక్కడ ఉంది. ఆకుకూరలు అవి అక్కడి నుంచే వస్తాయి మనకి, ఆర్గానిక్ అవన్నీ.
ఓకే. జామకాయలు మాత్రం పెద్ద వచ్చాయి చక్కగా.
అలాగే ముందుకెళ్తే కొబ్బరి మొక్కలు ఉంటాయి సార్.
అటంతా కొబ్బరి మొక్కలు అవి.
కొబ్బరి మొక్కలు ఇవన్నీ మొక్కలు ఉంటాయి. ఇంకా
పసుపు కూడా ఇక్కడే ఉన్నట్టున్నాయి కదా.
పసుపు ఉంది అక్కడ. ఇంకా సార్
ఇంకో ఇది నల్ల పసుపు. ఎలాగివి?
అది ఇంకా మనం తయారు చేయాలి. అది అయిపోయాక విడదీసి అప్పుడు ప్యాకెట్లు వేసి అమ్ముతాం.
ఓకే. ఇప్పుడు ఇంకా సేల్కి రాలేదు అవి.
షేడ్కి రావాలి.
ఓకే.
ఇవి ఏవో మొక్కలు ఉన్నట్టున్నాయి కిందన.
కొలియర్స్ అయ్యింది ఈ కొలియర్స్.
ఈ మామూలుగా ప్రహరీల దగ్గర గట్రా పెడతారు అవి కదా.
ప్రహార్.
నడుస్తున్న కొద్దీ వస్తుంది. ఇక్కడ కొబ్బరి మొక్కలా?
ఇవన్నీ కొబ్బరి మొక్కలు.
ఓకే, ఇవే అడుగుతున్నాను, ఇవి ఏం పువ్వులమ్మా అని.
అదే వడియాన్ వడియాలు అంటారు సార్.
ఎప్పుడు పోస్తాయి ఇవి?
ఎప్పుడు వస్తుంది
మొక్క లేకపోతే కొమ్మ ఏంటిది?
పాది టైపే, అది చిన్నది వేస్తే వచ్చేస్తుంది.
కొమ్మేసి వచ్చేస్తుంది కదా, అల్లేస్తుంది ఫుల్గా.
చిన్న తీయమ్మ.
ఇంకా ఇదంతా అదే.
ఎన్ని ఎకరాల్లో ఉంది ఇది మొత్తం?
ఏ మొత్తం ఎనిమిది
ఈ ప్లేసు ఇది ఎలాగ ఎనిమిది ఎకరాలా?
ఎనిమిది ఎకరాలు.
ఓహో, ఇవేంటి?
తనపాల్లో అందానికి మాట ఇది.
ఆహా, షో మొక్కే.
ఒకటి మెడిసిన్ ఒకటి, అదే షో ప్లాంట్ ఒకటి.
ఓకే, ఇవన్నీ అడిగానేంలే, బాన్సాయిలా పెట్టేసి ఉంది సార్. ఇవన్నీ క్యాక్టస్లు కదా. ఆ లోపలికి ఏమున్నాయి?
మొక్కలు ఏవో ఉంటాయి కదా, అవి తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇంకా.
జముడు రకాలు.
నీలవేమి పొడి, అశ్వగంధ పొడి, తానికాయి, కరక్కాయి, ఉసిరి, మందారాకు, మందార పువ్వు, గుంటగలవరాకు, గోరింటాకు.
అంటే
అలా బియ్యం కూడా ఆర్గానిక్ రైస్ ఉంటాయి సార్. అంటే సిద్ధ సన్నాలు సిద్ధ సన్నాలని ఉంటాయి సార్.
ఏ రకాలు ఇవి చూపించండి.
అలాగే సిట్టి ముత్యాలు ఉంటాయి సార్.
చిట్టి ముత్యాలు.
రన్స్ అన్నీ కూడా టేక్ వుడ్తో చేస్తారు సార్.
ఎలా ఇవి కాస్ట్ ఎలాగా బటన్స్? ఓకే.
ఈ మట్టి పాత్రలు కూడా డైరెక్ట్గా మనం గ్యాస్ మీద పెట్టి కూడా వండుకోవచ్చు. పువ్వు, చామంతి పువ్వు, ఇండిగో, కరక్కాయి, అలా వాటి నుంచి తీసే కలర్స్ వేస్తాను. మంజిష్టా అనే నుంచి తీసే కలర్స్ వేస్తాను.
పూల నుంచి తీసిన రంగులు ఇవి.
ఇక అవి జ్యూట్ బ్యాగ్తో హ్యాండ్ పర్సులు అండి.
ఓకే, ప్యాకింగ్.
తయారు చేసేవి ఆన్లైన్ ప్యాకింగ్స్ అండి. ఈ రాతి పాత్ర కూడా మా దగ్గర ఉంటాయండి.
ఇది దేనికి వాడతారు?